సెవెన్ టు ఎయిట్ అయిపోయింది. అందరూ ఒకటే ముప్పై సెకండ్లే మాట్లాడాలి, మరి ముప్పై నిమిషాలు. బాకీ ఆఫీస్ డోర్ వేస్తున్నా. ఇది లేదు రాదిగా. ఎవరు పని చేస్తున్నారు? మరి ఎవరున్నారు నీ దగ్గర?
సార్ వాళ్ళ బ్రదర్ పోలీసురావు అని చెప్పేసి సార్ వాళ్ళ
బ్రదర్ ఆయనే ఉంటాడు సార్.
ఏం చేస్తారా మీరు?
అమ్మాయి తీసుకొని
నేను ఎన్జీఆర్ఐ నుంచి రిటైర్. ఎన్జీఆర్ఐ నుండి రిటైర్.
నేను బయటికి కూడా పోతలేవు, బాత్రూమ్ కూడా పోలేదు పోలేదు.
రెండు
రెండు.
ఆఫీస్ నుంచి బయలుదేరి ముంగట చెట్టు ఉన్నది, అది కట్లుతున్నాయి.
ఇక్కడనేమో ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ప్లేటు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రాదు. ఇదేమో ఇక్కడ ప్లేట్, ఇది ఇన్స్టాలేషన్.
ఉండే ఉండే
చైర్స్ ఉప్పలే
తెచ్చిండు తెచ్చిండు
ఉండని
మనం మనిషిని పెట్టిండ్రు ఎక్కడ?
ఉన్నారు, నలుగురు ఉన్నారు సార్. నలుగురు ఉన్నారు. వంట భోజనం చేసేటోళ్ళు, భోజనం ఇక్కడ ఉండేటోళ్ళు, డ్రెస్సింగ్ చేసేటోళ్ళు.
బాగా తిరిగేది, బాగా మాట్లాడేది, స్పీచ్.
మస్తు బాగా Full time
Nineteen eighty పార్టీలో నైన్టీన్ ఎయిటీ జాయిన్ అయ్యాను, పనిచేస్తాను.
రాలే. నువ్వు పోతే కానీ వదిలి వస్తుంది, ఇద్దరు పోయి.
దగ్గు తగ్గిందా?
దగ్గు అంత అంత
ఆ?
మినిమం త్రీ మంత్స్.
ఇది ఇక్కడ మేజర్ ప్రాబ్లం. ఇక్కడైతే వేరు, ఇక్కడ సెన్సిటివ్ అవుతుంది మొత్తం. నరాలు ఇక్కడ లాగేస్తుంది మొత్తం.
హిప్స్ కూడా ఇరిగినాయి సార్. హిప్స్ బొక్కలు ఇట్లా బీటింగ్ చేస్తే వాళ్ళు కొట్టారు.
హిప్స్ అంటే వాళ్ళు కొట్టినాయి.
వాళ్ళు ఎవరే వాళ్ళు దొరికారు మరి?
వాళ్ళు దొరికారు సార్. వాళ్ళు ఎక్సైజ్ కానిస్టేబుల్ ఇద్దరు. వాళ్ళు డ్యూటీ కూడా వాళ్ళకి మెమో ఇష్యూ అయింది. వాళ్ళు అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వెహికల్ ఏంటంటే ఫ్యామిలీకి వేసుకొని పోతున్నారు, ఫ్యామిలీ యూజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు బాగా తాగుండి సార్ ఎవరు లేరు ఆ టైంలో. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మస్తు ఎండ కొడుతుంది. ఒక్కనే చేసి సార్ని కొట్టారు అన్నమాట వాళ్ళు.
అంటే కొట్టుడు ఎందుకు కొట్టిండ్రు అంటున్నా.
ఈయన రాగానే కొట్టిండని దిగి కొట్టిండు.
వాళ్ళ అమ్మాయి
వాళ్ళు అయితే కాలు ఇరిగింది, దిగలేకపోతుండ్రు. దిగలేకపోతుంటే వాళ్ళు దిగవా కారు దిగవా అని డోరు బలవంతంగా బండ పెట్టి మూసి
ఆ, ఈయనకేమో కాలు ఇరిగి ఉన్నాయి, వాడు దిగవని వాడు వచ్చి కొట్టిండు.
ఇక్కడ ఒక తన్నుదంతా కాలు ఇరిగింది సార్. అంత అంత వాళ్ళు ఎంతమంది ఆగినా
ఒకటేమో యాక్సిడెంట్లో, ఇంకోటేమో వాడు కొట్టినందుకు.
ఇప్పుడు ఆ బండి అంగే ఉంటుంది.
ఏం చేస్తుందా? ఏం బండి?
Swift Dzire.
వెనకనే మా ఊరు రమేష్ అనే అబ్బాయి ఉన్నాడు. నాకు ఎంబడే ఫోటో తీసి పెట్టాడు, రామచంద్రరావు అని.
మీరే చెప్పారు ఫస్ట్, మీరే ఫోన్ చేసి చెప్పారు.
నేను నేను అందరికి ఫోన్ చేసినా, నేను పోయి చెప్పాను. నేను ఊళ్ళో లేను. నాకు ఫోన్ చేసి ఎప్పుడో చెప్పాడు రమేష్ అనే అబ్బాయి. ఆడే ఆపిండు అందరిని. ఆ పిల్లగాడు ఆపుతాడు, వాడు ఒక్కడైనా వాళ్ళు పది మంది దాకా అమ్మాయి ఆపితే డెలివరీ పోతుంది అమ్మాయి.
సార్.
అదే కారులో ఉన్నది, దున్నే కారు. ఇక్కడ కానిస్టేబుల్ ఎవరో ఎవరో ముస్లిం సార్.
ఇలా స్పాట్ దొరికిన వాళ్ళు స్పాట్లో దొరికిరు మీకు.
ఎస్కేప్ వెళ్ళిపోయారు బండి
అటు ఇవ్వాలనా?
సార్ మార్చింది.
ట్రేస్ చేసి. పెట్రోల్ కాలం కాలం.
అసలు ఎవరు లేకపోయినా అట్లా జరిగింది. అది పెద్ద అసెట్ అయిపోయింది మనకు. ఆ స్ట్రేంజర్స్ తీసిన వీడియో.
ఇంకా అన్నారేమో, కాషాయం కాషాయం కూడా అన్నారేమో.
దొరికినాయి మీకు?
అదే అదే అదే.
అంటే అది గవర్నమెంట్ వెహికల్ వాడుకుంటా వాళ్ళు డ్రింక్ చేసి నన్ను కొట్టి చేస్తే ఇంతవరకు ఏమైంది, ఏం చేసే వాళ్ళు వాడేది గవర్నమెంట్ వెహికలేనట కదా కంపెనీ. సరే, అది ఏమైనా కావచ్చు. సరే సరే ఏ ఓకే. ఆహా. కాలే కాలే ఎప్పుడైతే ఇప్పుడు గాడు ఇక్కడ లోకల్ తీసుకొచ్చారు.
మొత్తం రౌండ్ వీడియో తీసుకున్నావా?
ఎంసీ కొరకు వెయిటింగ్ కోర్టు. అవును, యాక్సిడెంట్ అయింది, అది వేరే విషయం. కానీ వాడు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఆ, ఆ, గ్రీవెన్స్. సరే సరే. ఇప్పుడు ఎక్కడ నేటివ్ ఎక్కడ వాళ్ళది? ఖమ్మం. ముస్లిమ్సా? ముస్లిమ్స్ ఖమ్మం. అవునవును, ముస్లిం ఇది అని కాదు కానీ తాగి ఉండి అలా ఏదో జెండాలు ఉన్నాయి అది ఇది అని ఏదో అన్నారట, కొట్టిరంటే అది. సరే, ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయి ఉంది. ఎంసీ ఇన్ని రోజులు ఎందుకు ఇస్తారు కాదే? ఇప్పుడు దగ్గర దగ్గర నె- నెల అవుతుంది కదా. ఆ, కొంచెం ప్రెజర్ చేయరాదు? ఆ,
ఎక్కడ ఎక్కడ
అదేనే ఎంసీ ఎన్ని రోజులు పడుతుందా అని.
హాస్పిటల్ మార్చి
ఓహో, ఈయన డిశ్చార్జ్ అయినాక సీకి పోతారు, అప్పుడు వాళ్ళని రిమాండ్ చేస్తారు.
ఆర్సీ చేస్తే ఆర్సీ కాదు.
రైట్ రైట్ డిఎస్పీ గారు, రైట్, thank you.